guntur kaaram movie నాకు నచ్చలేదు భయ్య, నాకు నచ్చలేదు.
బ్రో నువ్వు జెన్యున్గా చెప్పు బ్రో.
ఎందుకు నచ్చలేదు అంటే స్టోరీ లేదు, డ్యాన్స్ ఈ మూవీలో మొత్తం డ్యాన్స్ ఉంది, ఆ సాంగ్స్ ఉన్నాయి, శ్రీలీల గారు ఉన్నారు. శ్రీలీల గారిని కూడా ఎందుకు తీసుకున్నారంటే డ్యాన్స్ చేయనీకే. మహేష్ బాబు గారు డ్యాన్స్ బాగా చేసిర్రు, యాక్టింగ్ బాగా చేసిర్రు. ఇవి పాజిటివ్స్, ఇవి నెగిటివ్స్ స్టోరీ లేదు, సీరియల్ తీసినట్టుంది. ఆ ఫైటింగ్ ప్రతి దానికి ఫైట్ చేయాల్సిన అవసరం లేదు, కానీ ఫైట్ చేస్తారు. ఓవరాల్గా మూవీ గురించి చెప్పాలంటే ఒక సీరియల్ చూసిన ఫీలింగ్, ఒక బోలా శంకర్ని చూసినట్టు ఫీలింగ్. నాకు ప్రకాష్ రాజ్ గారు రోల్ చూస్తున్నప్పుడల్లా స్టాలిన్ మూవీలో చూస్తున్న రోల్ గుర్తుకొచ్చింది, యాజ్ it is ఉంది. మహేష్ బాబు గారు తప్ప మిగతా ఏ క్యారెక్టర్కి అంత మంచి ఏమంటారు ప్రామినెంటిటీ, ఏమంటారు దాన్ని, మంచి స్కోప్ మాత్రం ఇవ్వలేదు అసలు.
మరి మహేష్ బాబు గారు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు ఈ స్టోరీని?
నాకు తెలిసి మహేష్ బాబు గారు ఈ స్టోరీ ఏం లేరు, త్రివిక్రమ్ గారి మీద నమ్మకంతోనే సెలెక్ట్ చేసుకున్నారు అనుకుంటా. కాకపోతే త్రివిక్రమ్ గారు ఈ మూవీ వచ్చి డైరెక్షన్ చేశారో లేదో నాకు తెలియదు, మొత్తం అసిస్టెంట్ డైరెక్టర్లతో చేపించిరేమో అనిపించింది.
అంటే హిట్ అయితే మహేష్ బాబు వల్ల, ఫ్లాప్ అయితే డైరెక్టర్ వల్ల అనుకోవచ్చు మరి.
నేను అట్లానే అనుకుంటా, ఎందుకంటే త్రివిక్రమ్ గారు ముంగలు ఉంటే ఈ మూవీ ఇట్లా రాదు. మూవీ చాలా డల్ వచ్చింది. యాజ్ ఏ ఫ్యాన్గా నేను మహేష్ బాబు గారి ఫ్యాన్ భయ్యా, ఇప్పటికీ ఇగో ఇక్కడ ఉంటుంది కానీ ఇప్పటికీ ఆయన ఏమంటారు చిన్నప్పటి సంది ఆయన పాటల మీద డ్యాన్స్ చేసినా కానీ ఎక్కువ రాజ్ కుమార్ మూవీ నుంచి అదేదో సినిమాల తొడ మీద మురి మార్చి ఉంటుంది అటు ఇటు అనుకుంటా. మేము చాలా స్కూల్లో కూడా మాకు ఒక బ్యాచ్ ఉంది మహేష్ బాబు ఫ్యాన్స్ది. అట్లాంటి మహేష్ బాబు గారిని త్రివిక్రమ్ గారు ఇట్లా వాడుకొని వదిలేస్తారు అనుకోలే. అక్కడ ఆది పురుషుల ప్రభాస్ గారిని ఎలా వాడుకున్నారో త్రివిక్రమ్ గారు ఈ సినిమాలో వాడుకున్నట్టు అనిపించింది. అక్కడ పొలిటికల్స్ దిక్కు దృష్టి పెట్టి ఈ సినిమా మీద దృష్టి పోగొట్టిరు.
అంటే ఫ్యాన్స్ అట్ చేసిందా అన్న సినిమా?
చాలా అంటే చాలా హార్డ్ చేసింది. చాలా మంది ఫ్రెండ్స్ అదేమంటారు ఫ్యాన్స్ అది డైజెస్ట్ చేసుకోలేకపోతారు ఈ సినిమా బాగాలేదని. ఎందుకంటే ఇంకో కొంచెం మంది రానికి
అంటే ఇప్పుడు భీమ్లా నాయక్ బ్రో వాటి మీద పెట్టిన ఇంట్రెస్ట్ కూడా దీని మీద పెట్టలేదా?
పెట్టలేదు బ్రో. అంటే ఓన్లీ డైలాగులు, ఆ డ్యాన్సు, మహేష్ బాబు గారి యాక్టింగ్, శ్రీలీల డ్యాన్స్, ఇవే భయ నాకు నచ్చిన సినిమాలో.
మ్యూజిక్ ఎలా ఉందన్నా? మ్యూజిక్
guntur kaaram
మ్యూజిక్ ఓకే భయ, అంటే మరీ సూపర్ డూపర్ అనలేను, ఓకే. ఆ కుర్చీ మడత పట్టే సాంగ్లో కూడా కుర్చీ మడత పెట్టే డైలాగ్ లేకుంటే ఆ సాంగ్ ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఎక్స్పెక్ట్ చేయండి.
యూట్యూబ్ అదే యూట్యూబ్లో డీజే కొట్టుకునే సాంగ్ లా ఉంది అంటున్నారు కదా.
ఎందుకు అయింది కుర్చీ మడత పెట్టే అనే డైలాగ్ పెట్టినందుకే? నన్ను అడిగితే అది ఒక డైలాగ్ వల్లనే ఫేమ్ అయిందని చెప్తా భయ్య. మీకు ఎలా నచ్చిందో తెలియదు కానీ నాకు మాత్రం ఆ సాంగ్ ఒకటి. ఇంకోటి మహేష్ బాబు గారు ఇంత వర్గర్గా చూపిద్దామంటాను ఎందుకు త్రివిక్రమ్ గారు అనుకున్నారో నాకు అర్థమవుతుంది. మహేష్ బాబు గారు అంత వర్గర్గా కనిపించారా? మా మహేష్ అన్నని చూస్తే మీకు ఇప్పటివరకు ఏమంటారు భరత్ అనే నేను అట్లాంటి బెస్ట్ సినిమాలు ఎంత న్యాచురల్గా తీసారు. ఆయన సినిమాలు అంటే ఫ్యామిలీ ఆడియన్స్ పోతుండే, ఈ మూవీకి వచ్చేటట్లు లేరు.
మొత్తానికి మీ హోప్ అంతా ఇప్పుడు రాజమౌళి పైనే ఉందా?
నేను ఆ రాజమౌళి గారి మూవీది ఒక ఎడిట్ కూడా చేశాను భయ్య. అట్లా ఉంటుందని ఆలోచన చేస్తున్నాం. అడవిలల్లా ఒక్క స్పైల్ రేంజ్లో ఉంటుందని ఆలోచన చేసి ఇవి చూస్తున్నా. ఆ మూవీ గురించి ఈ సినిమా ఏమైనా హోప్ లేదు. నాకు ట్రైలర్ చూసినప్పుడు కొట్టాను.
రేటింగ్ ఎంత ఇస్తావు సినిమాకి? రేటింగ్ 5కి ఎంత ఇస్తావు రేటింగ్?
రేటింగా? నేను రేటింగ్ ఇయ్యను భయ్య. సీరియల్ నేను రేటింగ్ ఇయ్య.
అంటే ఇప్పుడు guntur kaaram చూసిన తర్వాత నెక్స్ట్ అల్లు అర్జున్ గారితో ఉంది కదా ప్రాజెక్ట్ త్రివిక్రమ్ గారిది, అది ఎలా ఉండబోతుంది?
నాకెందుకు అల్లు అర్జున్ గారితో బాగానే తీస్తారు ఆయన.
అదే
పవన్ కళ్యాణ్ గారితో కూడా బాగా చేస్తారు.
అంటే మహేష్ బాబుకి అన్యాయం చేసా అంటావా?
మహేష్ అన్న దగ్గరకు వచ్చేసరికల్లా
మహేష్ బాబుకి అన్యాయం చేసా అంటావా?
చాలా అసలు ఆయన మీద ఇంట్రెస్ట్ పెట్టలేడు కావాలని.
అంటున్నారు కదా, అజ్ఞాతవాసి
అజ్ఞాతవాసి కాదు, బోళశంకర్ అని చెప్తున్నా కదా.
అజ్ఞాతవాసి కన్నా గౌరవంగా ఉందా?
నేను అజ్ఞాతవాసి చూడలేను, అది బాగాలేదు, నేను అసలు చూడలేదు. నిజంగా చెప్తున్నా, అజ్ఞాతవాసి నేను సినిమా నేను చూడలేదు. నాకు నచ్చ ఏమంటారు చూడలేదు అంతే.
Thank you.
బీడీ ప్రభావం చాలా ఎక్కువ ఉంది. ఆ స్టైల్ ఏమైతే మాత్రం సూపర్ ఉంది. ఇప్పుడు వరకు మహేష్ బాబు గారు సిగరెట్ అక్కడక్కడ తాగారు, దీంట్లో మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా నోట్తో తీయడం.
అంటే ఫ్యాన్స్ అందరూ మళ్ళీ ఒక్కటో రోజులో వచ్చేసినారా మనకు అనుకుంటున్నారు.
ఒక్కడు తర్వాత మన పూరి జగన్నాథ్ గారు పోకిరి, అబ్బబ్బో నిజం చెప్తున్నా కదా, ఈసారి సంక్రాంతి మనకు 2 రోజులు ముందే వచ్చింది. అతను కొట్టాడు అయితే మాత్రం సీట్లు అయితే చింపేయచ్చు. అందరూ వెళ్ళేటప్పుడు కంపల్సరీ పేపర్లు తీసుకెళ్ళండి. ఫస్ట్ హాఫ్ ముందు ఒక మందు సీటింగ్ సీన్ ఉంటది, ఆ సీన్ అయితే మాత్రం ముగ్గురు చించేశారు. ఆ తర్వాత హీరోయిన్ మాత్రం చాలా బాగా చేసింది. ఇప్పుడు వరకు మహేష్ బాబు గారికి శ్రీలీల కాంబినేషన్ మనం ఎలా ఉంటది అనుకున్నాము, ఇప్పుడైతే మాత్రం చాలా బాగుంది. ఇలా ఈ కాంబినేషన్ ఇంకో 100 సినిమాలు చేస్తారు, 100 సినిమాలు బతికపైనా చేస్తారు, ఎందుకంటే అంత బాగుంది. ఆ అమ్మాయి స్ట్రక్చర్, ఆ అమ్మాయి డ్యాన్స్, అందం అలా చూపించాడు.
ఇంత బాగున్నా కానీ తమన్ గారు కొంచెం హ్యాండ్ ఇచ్చారు అంటున్నారు.
అంత ఏం లేదు. ఇప్పుడు లియో విక్రమ్ సినిమాలో బ్యాక్గ్రౌండ్ ఉంటది కదా, ఆ బ్యాక్గ్రౌండ్ మించి కొట్టాడు. ఒక్కొక్క ఫైట్ లో బ్యాక్గ్రౌండ్ కొట్టాడు మహేష్ బాబు నడిచి వస్తుంటే మాత్రం చాలా బాగుంది. బీజిఎం చాలా బాగుంది, అది చాలా ప్లస్ అయింది సినిమాకి. త్రివిక్రమ్ గారు, మహేష్ బాబు గారు, శ్రీలీల, తమన్ గారు.
బేసిక్ గా వీళ్ళ కాంబో అంటేనే మంచి హైప్ ఉంటుంది. మూడోసారి వస్తున్నారు వీళ్ళు, ఆ అంచనా అందుకున్నారు.
అవును,
ఆల్రెడీ లాస్ట్ టైం పాపం కలేజా ఫ్యాన్స్ అందరూ డిసప్పాయింట్ అయ్యారు.
నీకు కలేజా సినిమా ఫ్యాన్స్ డిసప్పాయింట్ ఉన్నా అది టీవీల్లో గుద్దవలో ఆడింది భయ్యా. ఇదైతే మాత్రం చెప్తున్నా కదా, బ్లాక్ బస్టర్ హిట్ మహేష్ బాబు గారి కెరియర్ లో. ఈ ఒక్కడు ఎలా అయితే ఉందో, పురిజన సినిమా అదే పోకిరి ఎలా అయితే ఉందో, ఇది కూడా guntur kaaram అలాగే ఉంటది.
సంక్రాంతికి ఎంత రేటింగ్ ఇస్తారు?
సంక్రాంతి చెప్తున్నా కదా, 5కి 5.5 సూపర్ ఉంది.
కాంపిటీషన్ లో ఉన్నారు కదా.
అందరూ ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, రొమాన్స్లు గట్రా ఏం లేవు, నీట్గా సూపర్గా ఉంది.
వాళ్ళిద్దరు కాంబినేషన్ బాగుందన్న. మహేష్ అన్న శ్రీలీల గారి కాంబినేషన్ లో డాన్సులు కానీ ఆ సాంగులు కానీ కుర్చీ మడత పెట్టే సాంగ్ అయితే వేరే లెవెల్ ఉందన్న, ఇచ్చి పడేసింది.
సో మీరు చూడండి అన్న, మీకే తెలుస్తుంది సినిమా ఎట్లుందో.
అంటే రాడ్ రంబోలా అంటున్నారు, మరి నిజమేనా?
నిజమే కదన్న, అదే చెప్తున్నా కదన్న, గురూజీ గురూజీ అని చెప్పి పెద్ద రాడ్ దింపిండు. కానీ ఎక్కడనో మనకి మనసుకు నచ్చే కొన్ని డైలాగులు అయితే పెట్టిండు అన్న. అమ్మ గురించి, వాళ్ళ కొడుకు గురించి, రిలేషన్షిప్ కానీ, సెంటిమెంట్ సీన్స్ కానీ అవంతా చాలా బాగా పెట్టిండు. కానీ ఇవంతా మనం ముందే యూజ్ చేసినాం కదా, అజ్ఞాతవాసి, అరవింద సమేత, ఇవన్నీ వచ్చేసినాం కదా అన్న. ఇంకేందన్న మళ్ళీ గ్రైండర్ మిక్సీలో వేసి అదే సినిమా కొడితే ఎవరు చూస్తారా బాబు? ఇది అసలే ఇదేమో గోళీలాట అనుకున్నారా సంక్రాంతి సినిమాలు? అలాంటి సినిమా అసలు చెప్తున్నా, ముందే అందరు చెప్తున్నా, ఫస్ట్ ఈ సినిమా చూడండి, తర్వాత మిగిలిన అన్ని సినిమాలు చూడండి, మీకు అవి నచ్చుతాయి అప్పుడు. Thank you అన్న.
ఈ సంక్రాంతికి మరి సంక్రాంతి గుంటూరు పురం పోయినట్టేనా పోటీ నుంచి?
పోటీ నుంచి పోయినట్టే అన్న, నిజంగా హనుమాన్ వచ్చిన తర్వాత అన్ని పోతాయి అంతే అన్న.
హనుమాన్ చూసారా?
హనుమాన్ చూసినాం అన్న, హనుమాన్ చాలా బాగా నచ్చింది అన్న.
ఏం నచ్చింది సినిమాలో?
హనుమాన్ సినిమాలో ఆ గ్రాఫిక్స్ నచ్చింది అన్న ఫస్ట్ అయితే. నిజంగా కొన్ని కొన్ని సీన్స్ అయితే గూస్ బంప్స్ వచ్చినాయి. డైరెక్టర్ గారు ప్రశాంత్ వర్మ, ప్రశాంత్ వర్మ అంటున్నారు కానీ మన టాలీవుడ్ మన ఇండస్ట్రీకి దొరికిన మరో ప్రశాంత్ నీల్ అన్న. నిజంగా అంత బాగుంది. తేజాని యాక్టింగ్ అంటారా, చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నాం. అలాంటి థియేటర్లో ఒకేసారి యాక్టింగ్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, సెంటిమెంట్, వాళ్ళ ఒక్కతో సెంటిమెంట్ సీన్ ఉంటుంది అన్న, నిజంగా ఏడిపించేసింది అన్న. నిజంగా ప్రశాంత్ వర్మ గారి నుంచి అసలు ఇలాంటి అనుకోలేదు బాబు. ఆదిపురుష్ ఎవరు తీసిండు వాళ్ళకి చెప్తున్నా చూడండి, సినిమా చూడండి. ఆదిపురుష్ కమ్మ మొగుడు సినిమా అన్న ఇదైతే, హనుమాన్ సినిమా. జై శ్రీరామ్, జై హనుమాన్, పక్కా హనుమాన్ సినిమా ఇట్టు కొట్టేసింది అన్న, అంతే. Thank you.
ఎందుకంటే ఈ సినిమాకు ఉన్న ప్లస్ ఏంటంటే అన్న, లైక్ మన త్రివిక్రమ్ ఉన్నాడు, శ్రీలీల ఉంది, సో మహేష్ బాబు ఉన్నారు, వీళ్ళు ముగ్గురు నిజంగా సో వాళ్ళు ఏదో కొత్త ప్లాన్ చేస్తారన్న ఫీలింగ్ మనకు వచ్చింది. ఇప్పుడు చూడండి అన్న, మహేష్ బాబు చరిత్రలో తనకి సహజంగా అంటే బయట టాక్ అంటే మహేష్ బాబు డ్యాన్స్ రాదన్న ఫీలింగ్ ఉంటుంది. ఈ సినిమాలో మనం చూస్తుంటే నిజంగా ఫ్రెష్ ఫ్రెష్ ఇప్పుడు డీ నుంచి వచ్చిన ఫీలింగ్ ఉంది. సో శ్రీలీల పోటీ తను డ్యాన్స్ చేస్తుంటే చాలా బాగా అనిపించింది. మొన్న కుర్చీ మడత పెడితే సాంగ్ పెట్టారు దానిలో. సో నిజంగా ఆ సాంగ్ వల్ల సినిమాకు ఎక్కడికో వెళ్ళిపోయింది. సో నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. త్రివిక్రమ్ సహజంగా ఆ అనే సెంటిమెంట్ తోటి సినిమా తీసేస్తాను. సరే సరే గుంటూరు అనే గామి తీస్తాడు. చాలా మంది అంటే సినిమా ఫ్లాప్ అయ్యే ఛాన్స్ ఉంది, ఎందుకు సెంటిమెంట్ వర్కౌట్ అవ్వకపోవచ్చు అంటే కాలేజీ గురించి చెప్పారు. కాలేజీ ఆనంద అక్షంతో రాలేదు, కామెడీ వచ్చింది కాబట్టి ఫ్లాప్ అయిందని. సో మీరు చూడడానికి కాలేజీ కూడా ఏం పెద్ద ఫ్లాప్ మూవీ ఏం కాదు. సో బడ్జెట్ పరంగా ఫ్లాప్ కానీ ఇంత ఇప్పుడు కూడా చాలా మంది సినిమా చాలా మంది చూడడానికి ఇష్టపడతారు. సో నిజంగా అవన్నీ సెంటిమెంట్ కాకుండా ఈసారి త్రివిక్రమ్ మూడు మన మాటలు మాంత్రికుడు ఏదో పెద్దగా ప్లాన్ చేస్తాడు. చూడన్న సినిమాటోగ్రఫీ బాగుంది, లైక్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ బాగుంది, శ్రీలీల ఎలివేషన్, శ్రీలీల అందం ఎంత క్యూట్ ఉందన్న, ఎంతో చాలా సినిమా చూసినా కానీ ఈ సినిమా చాలా అందంగా కనిపించింది తను. సో ఇది చాలా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. మన మహేష్ బాబు కూడా చాలా యంగ్గా కనిపించాడు. సో బీడి పట్టుకొని జస్ట్ బీడి పట్టుకుంటే అది ఎక్కడికో వెళ్ళిపోయింది. నిజంగా ఇది చాలా హై ఎక్స్పెక్టేషన్ ఉంది.